గోదావరిఖని మనోచైతన్య మానసిక వికలాంగుల కేంద్రంలో గురువారం నడిపెల్లి రాజేశ్వరరావు రాజకుమారిల మనువడు రిధన్స్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు తన కొడుకు కోడలు నడిపెల్లి క్రాంతి సౌమ్యల కుమారుడు రిధన్స్ జన్మదిన సందర్భంగా మనోచైతన్య పిల్లలకు పులిహోర స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రిధన్స్ తాతయ్య రాజేశ్వరరావు మాట్లాడుతూ అమెరికాలో ఉంటున్న తమ మనవడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ మనోచైతన్య పిల్లలకు మనవడి పుట్టినరోజును పులిహోర, స్వీట్లు, పండ్లు అందించడం జరుగుతుందని తెలిపారు.
మా మన్మడైన రిజాన్స్, మా కుమారుడైన క్రాంతి, మా కోడలు సౌమ్య, మా మన్మడి పుట్టినరోజు కనుక ఈరోజు వారికి అన్నదానం, పండ్లు, పాలు ఇది సరఫరా చేయడం జరుగుతుంది. కావున వారి బర్త్డే సందర్భంగా.
ఈ కార్యక్రమంలో మనోచైతన్య నిర్వాహకులు కృష్ణకుమార్, స్వరూప, వెంకటేశ్వరరావు, పిల్లలు పాల్గొన్నారు.